విద్యార్థులు చదువుతో పాటు క్రీడల కోసం కొంత సమయం కేటాయించాలని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. మంగళవారం సనత్నగర్లోని వెల్ఫేర్ గ్రౌండ్లో గుర్తింపు పొందిన పాఠశాలల విద్యార్థులకు 3 రోజుల పాటు నిర్వహించే స్పోర్ట్స్ మీట్కు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ముందుగా విద్యార్థులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు ఘనంగా స్వాగతం పలికారు. ఈ స్పోర్ట్స్ మీట్కు 100 పాఠశాలల నుంచి సుమారు 2000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం చదువుకే పరిమితం కావడం వలన మానసిక ఒత్తిడికి గురవుతారని, కొంత సమయం క్రీడలలో పాల్గొనడం వలన రిలాక్స్ పొందడమే కాకుండా ఆరోగ్యంగా ఉంటారని పేర్కొన్నారు. Cricket, kho kho, chess, volleyball, football వంటి అనేక క్రీడల్లో మీకు ఆసక్తి కలిగిన రంగాల్లో రాణించాలని అన్నారు. క్రీడల్లో గెలుపు, ఓటములు సహజమని, రెండింటినీ ఒకే విధంగా స్వీకరించాలని అన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను ఆసక్తి ఉన్న రంగాలలో ప్రోత్సహించాలని కోరారు. ఉత్తమ విద్యాబోధన చేయడంతో పాటు విద్యార్థులను కూడా క్రీడల్లో కూడా ప్రోత్సహించే లక్ష్యంతో ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్న టీఆర్ఎస్ఎంఏ అసోసియేషన్ ప్రతినిధులను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు. గుర్తింపు పొందిన పాఠశాలల యాజమాన్యాలను తన సంపూర్ణ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో president M Augustine, general secretary P Sudhakar, treasurer Khaja Qutubuddin, state representative DD Prasad, TRSMA Ramana, Shiva, Narayana, Pavan, Devi Prasad, Srikanth Raja, Sudhakar, Asif, Lakshmanarao, V V Rao, MS Prasad, Dastagiri Khan, Sanath division అధ్యక్షులు కొలను బాలరెడ్డి, డివిజన్ జనరల్ సెక్రటరీ పుట్టల శేఖర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మిర్జా ఖలీల్ బేగ్, సనత్నగర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేష్ ముదిరాజ్, షఫీ, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Correspondence to bring awareness about the emerging trends, etc. We are trying present here. With kind cooperation and blessing that the motto of Budget Private School is hardworking and to strive to meet. We will now begin our program by singing Vande Mataram. Let us start off our program because our sir is having other programs also. And in spite of his busy schedule, he is with us. Let us all stand in attention. Sir, जोर से तालियां मारना. Sir, thank you so much for coming. Good morning, sir. A very important person in our RSMA, along with our cooperators, sir, who is also with us this afternoon. We are grateful to Balreddy Garu sir also. Thank you so much, sir, for being present with us. Sir, for all your cooperation. మీలాంటి మంచి వ్యక్తులు మాతో ఉన్నందుకు మేము ఎన్నో ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాము. We are so proud to have our Balreddy Garu sir with us this morning. The important leaders. Thank you so much, sir. We also would like to
హైదరాబాద్ అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, ఎంఎస్ ప్రసాద్ గారు, ఖాజా కుతుబుద్దీన్ గారికి, వివి రావు గారు, ప్రసాద్ గారు, సీతా గారు, ప్రశాంత్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులకు అందరికీ, ప్రిన్సిపల్స్, స్టూడెంట్స్, అదేవిధంగా గౌరవనీయులు బాలరెడ్డి గారు, మిగిలిన మిత్రులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఎంతో సంతోషించదగ్గ విషయం, 10 సంవత్సరాల నుండి సంవత్సరం పొడవునా మన విద్యార్థులు, విద్యార్థినులు ఎడ్యుకేషన్ పట్ల, చదువు అనేది ఈరోజు సమాజంలో అత్యంత అవసరమైనటువంటి విషయం. ఈరోజు మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించాలనేటువంటి తపనతో, వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ మా పిల్లల్ని బాగా చదివించాలి, ప్రయోజకులు చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు మన పిల్లలందరినీ చదివించడానికి పేరెంట్స్ ఎంతో కృషి చేస్తారు. ఇక్కడ నుంచి మీరు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేసరికి ట్యూషన్ పెడతారు, లేదంటే మీ మదరో ఫాదరో మీ సిస్టరు ఎవరో మళ్ళీ ఒక గంటలో 2 గంటలో చదువుకోవాలంటారు. ఇక ఉన్న సమయం అంతా అయిపోతుంది. కానీ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కానివ్వండి, కల్చరల్ కానివ్వండి, ఏ యాక్టివిటీస్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్పోర్ట్స్ అనేది ఈ క్రీడ ద్వారా ఈరోజు మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ మనకు ఫ్యూచర్లో ఉపయోగపడడమే కాకుండా మన ఆరోగ్యపరమైనటువంటి ఫిట్నెస్ కూడా మనకు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
We also thank the press for coming here, different people from various channels, TV channels. We appreciate the hard work of each one. We want to acknowledge the names of all the people, the members of our board, the working president, A. Shiva Prasad sir. We truly miss Dr. Bridget Michael.
Ma'am, but we are happy that Angelo has taken over. We would also like to acknowledge DD Prashant sir and Associate President, that is myself, Dr. G. Vanlin.
నమస్కారం అండి. నా పేరు అగస్టిన్. ఈ private school recognise school management association president అని మాట్లాడుతున్నాను నేను. సో మా అసోసియేషన్ లోపల నియర్లీ ఒక 150 స్కూల్స్ మెంబర్షిప్ ఉంది. అయితే ఈ అసోసియేషన్ తరఫున మేము ఎవ్రీ ఇయర్ పిల్లలకు ఈ 3 డేస్ స్పోర్ట్స్ ఫెస్ట్ మేము పెడతాం. ఈ పెట్టడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ లోపల ప్లే గ్రౌండ్స్ చాలా తక్కువ ఉన్నాయి. దానివల్ల పిల్లలు కానీ లేకుంటే పేరెంట్స్ కూడా అంత ఎంకరేజ్ చేయట్లేదు పిల్లలకు స్పోర్ట్స్ గురించి. ఎంతసేపు చదువు చదువు అని ఒక నాలుగు గోడల మధ్య వాళ్ళని కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం దాకా వాళ్ళను చదివించడమే కానీ, ఆ తర్వాత మళ్ళీ ట్యూషన్ అని చెప్పేసి వాళ్ళు 24 గంటలు చదువు మీద ఎంగేజ్ కానీ, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి లేకుంటే కల్చర్ యాక్టివిటీస్ అని చెప్పేసి స్పోర్ట్స్కి కానీ దానికి కానీ ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. నేను ఈ సందర్భంగా పేరెంట్స్తో మనవి చేస్తున్నది ఏమంటే, సమయం దొరికినప్పుడు మీ పిల్లల్ని కొంచెం దగ్గరున్న ప్లే గ్రౌండ్కి పంపించి క్రికెట్ అని కాకుండా రన్నింగ్ ఉన్నది, జిమ్నాస్టిక్ ఉంది, తర్వాత టెన్నిస్ అని, బ్యాడ్మింటన్ అని చెప్పి ఇట్లా చాలా ఉన్నాయి, వాలీబాల్, ఫుట్బాల్. దానివల్ల వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ పెరగడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కాకుండా చదువులో కూడా వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారని నేను మనవి చేస్తున్నాను. Thank you అండి.
To one and all. My name is Muhammad Khaja Qutubuddin, Treasurer, RSMA, Khairatabad and Ameerpet Mandal. I request all the parents to take interest in encouraging the students in games and sports, as people says, a strong mind in a strong body. If you are physically you are fit, then only your body, your mind will be very sharp. So it you will get from sports and games as well. You will develop sportsman spirit and you will develop a captaincy capabilities and responsibilities. So we hope all the member schools, we thank all the member schools who have supported us and made this sports meet a grand success. Thank you.
నా పేరు DD Prashanth, working president, recognise school management association. గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్, తక్కువ ఫీజు ఉన్న స్కూల్స్, బస్తీలలో నడిచే స్కూల్స్, ఇవన్నీ కూడా చిన్న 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 స్కూల్స్ తోటి మేము 10 సంవత్సరాల నుంచి కూడా ఈ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమం చేస్తున్నాము. దాంతోపాటు విద్యతో పాటు పిల్లలకు వీటి మధ్యలో స్పోర్ట్స్ ఇవి లేకుండా అవుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఈవెంట్ పెద్ద మెగా ఈవెంట్, దాదాపు 3000 మంది స్కూల్స్, 3000 మంది పిల్లలు అండ్ 100 స్కూల్స్ దాకా ఈ యొక్క మా యొక్క మెంబర్ స్కూల్స్కి మేము ఇక్కడ స్పోర్ట్స్ మీట్ పెట్టి విజయవంతంగా ప్రతి సంవత్సరం కూడా జరపడం జరుగుతున్నది. దాంతోపాటు పిల్లలకు ప్రికాషన్స్గా first aids, water, drinking water ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని మేమందరం కూడా గవర్నమెంట్ నుంచి పీఈటీస్ని అపాయింట్ చేసి వాలంటరీగా మరి ఎవరు కూడా మేము మధ్యలో పోకుండా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా జరుగుతుంటుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.